ఫ్రెండ్స్, ఆది మానవుడి సమాజం నుంచి మనకి జంతువులను వేటాడటం, దాన్ని మాంసంగా ఆహారం భుజించడం, ఆహారంగా తీసుకోవటం మానవుడికి వచ్చిన సాంప్రదాయం అది. ఇప్పటికీ మనం మాంసాహారాన్ని తీసుకుంటూ ఉంటాము. ఆధారం వచ్చిందని చాలు దుకాణాలన్నీ బిజీ బిజీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ నాన్ వెజ్ లేనిదే ఆ రోజు ఆహారము తీసుకోరు. ఆ భోజనంలో ఆహారం ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. కానీ పల్లె జీవనంలో ఇదే సంప్రదాయం ఉన్నప్పటికీ వాళ్ళు మనలాగా పట్టణాల్లో పట్టణాలకు వెళ్ళి మాంసాన్ని తెచ్చుకునే తీరుబడి సమయం ఉండదు కారణందున వారే ఒక ఏటపోతుని ముందుగా కొనుక్కొని అందరూ కలిసి కుటుంబాలు వారిగా ఒక పది మంది కుటుంబాలు లేకపోతే ఐదు కుటుంబాలు, ఒక ఇరవై కుటుంబాలు కలిసి ఒక వేటపోతుని కొనుక్కొని దాన్ని శుభ్రం చేసుకొని షేర్ చేసుకొని పంచుకునే ఆనవాయితీ నేటికి పల్లె జీవనంలో మనకి కనబడుతుంది. ముఖ్యంగా పండుగ రోజుల్లో అయితే ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఒక పండుగ పండుగ జీవనంలో మనకి కుటుంబ వ్యవస్థ వచ్చింది కాబట్టి ఆదిమానవ సమాజంలో ఒక ఒక పందిని వేటాడి లేకపోతే ఒక ఒక జంతువుని వేటాడి తెచ్చుకొని అందరూ కలిపి దాన్ని ముక్కలు కోసి వండుకొని అందరూ సహపంక్తి భోజనం చేసేవారు ఆనాటి సాంప్రదాయం. ఈరోజు కుటుంబ వ్యవస్థ వచ్చింది కావున కుటుంబ వ్యవస్థ రావడంతో కుటుంబాలన్నీ పెరిగిపోయినాయి కాబట్టి ఈ రకంగా ఏదైతే మన మాంసాన్ని కొనుక్కున్నామో ఆ మాంసం ఇలా షేర్లు షేర్ చేసుకొని సామూహికంగా కొనుక్కొని తర్వాత దాన్ని షేర్ చేసుకొని మన ఎవరికి వాళ్ళు తీసుకొని వెళ్ళి ఆ రోజున ఆహార భోజనంలో ఒక మన వంట కూర చేసుకోవడం ఒక ఆనవాయితీగా మారింది. ఈ రకంగా చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ షేర్లు చేస్తున్నారు. అంటే మొత్తం మాంసాన్ని మొత్తాన్ని అన్ని పార్ట్లు పడే కలిసే విధంగా, అన్ని పార్ట్లు అందరికీ వచ్చే విధంగా తలకాయ మాంసం, బోటి, బోన్స్, మటను, లివరు, కార్జము అన్ని రకాల ఐటమ్స్ కూడా అందరికీ అందే విధంగా షేర్లు చేసి చూపిస్తున్న చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పల్లె జీవనంలో మనకి ఇది ప్రధానంగా కనబడుతుంది. ఈ రకంగా ఎన్ని పోతులు అయితే ఎన్ని పోతులు అయితే అన్ని పోతులు కోసుకొని ఈ రోజున వాళ్ళు పంచుకొని ఆహారంగా తీసుకోవడం అనేది అలవాటుగా ఉంది. మరి ఈ రోజున ఈ పల్లె జీవనంలో ఇలాంటి పద్ధతి ఇంకా కొనసాగటం అనేది అభినందనీయము. ఎందుకంటే పల్లె జీవనం సహజీవనంగా ఉంటుంది. అందరూ కలిసి కలిసి కలిసిమెలిసి ఉంటారు, కలిసిమెలిసి పండుగ చేసుకుంటారు, ఒక సంస్కృతి సాంప్రదాయాన్ని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తారు. ఒక పద్ధతికి ఈ మాంసం కూడా ఈ వేటపోతుని కోసుకొని కొనుక్కొని సామూహికంగా ముక్కలు చేసుకొని తర్వాత విడివిడిగా పంచుకొని దాన్ని వాళ్ళు పండుగ చేసుకోవడము లేకపోతే కార్యక్రమాన్ని పంచుకోవడము మనకు కనబడుతుంది ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.